జీవుడు తన జీవితంలో చేసే ప్రయాణమే ఒక పెద్ద యాత్ర. ప్రపంచంలో ఎన్ని యాత్రలున్నా ఒక్క జీవి ఎంతోమంది బాగుండాలి అని చేసిన యాత్రే పాదయాత్ర. తను తొలి అడుగు వేసినప్పుడు ఉత్సాహం కనిపిస్తే మార్గమధ్యంలో తన పాదాల కంటే ముందు తన హృదయం బరువెక్కింది. బక్కచిక్కిన బలహీనుడు బలమైన భరోసా కోసం బారులు తీరిన దృశ్యం చూసి తన కళ్ళు వాళ్ళ కష్టాలను చూసేలా చేసింది. అమాయకులు ఎందరో అతన్ని ఆర్తిగా చూస్తే అన్న ఉన్నాడు అన్న భరోసా ఇచ్చాడు. మనిషిగా తాను దాటిన పొలిమేరలన్నీ ఆయన్ని మహర్షి చేస్తూ ముందుకు నడిపాయి. నిషేధ నిండిన వారి నిశ్శబ్ద బాధలను నేను విన్నాను అంటూ నిరాశ చెందిన అందరికీ నేను ఉన్నాను అని నవరత్నాల ధైర్యం ఇచ్చాడు. కాకులు కూతలు కూస్తుంటే సిగ్గువిడిచిన కొందరు రాతలు రాశారు. ఆకాశమంత ఎత్తున తాను ఎదిగితే అర్భకన్నులతో అబద్ధాలు చెప్పారు. జనాలు జోతలు పెట్టి గుండెల్లో గుళ్ళు కట్టి వాళ్లకిష్టమైన జగన్ని ఇలవేల్పు చేసుకున్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
జగన్ ఆంతర్యం ఆంధ్ర రాష్ట్రం అంతా గుర్తించింది. ఎన్నికలు ఇచ్చే కుర్చీ జనమిచ్చిన విలువ ముందు చిన్నబోయింది. రాజ్యాన్ని గెలిస్తే రాజవుతారేమో గాని జనాన్ని గెలిచిన వాడు రాజన్న బిడ్డయ్యాడు. పేదలకి చదువే ఆస్తి అని నమ్మి చదువుల తల్లి ఇల్లైన బడిని బాగుచేశాడు. దైవం ప్రతి దేహంలో ఉందని ఆరోగ్యానికి పెద్దపీట వేశాడు. యాడబిడ్డైనా ఆడబిడ్డని ఎందరికో మేళ్లు చేశాడు. చెప్పినవే చేయని ఈ రోజుల్లో చెప్పనివి కూడా చేసి మంచి జరిగితేనే ఓటు వేయండి అని అంటున్నాడు. అందుకే ఇది యాత్ర మాత్రమే కాదు, జనం జగన్తో కలిసి జగన్ జనంతో నడిచి సాగించిన జైత్రయాత్ర.
మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి.